Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి మనం బియ్యం పిండి మురుకుల్ని చాలా ఈజీగా ఇలా క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఇలా గుల్లగా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటిని చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక 4 గ్లాసెస్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. అంటే ఒక కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు దీనిలోనికి ఒక 1.5 టీ స్పూన్ వాము, అలాగే ఒక 4-5 టీ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మీరు మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2.5 టీ స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని ఇలా బాగా వేడి చేసి వేసుకొని వీటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని తర్వాత చేతితోనే దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా సాఫ్ట్గా తడుపుకోవాలి. చూడండి, మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఉన్న తర్వాత మరో పక్కన ఇలా కడాయిలోకి ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ మురుకులు చేసుకోవడానికి వీలుగా ఇలా మనం మురుకుల గొట్టాల్లో పెట్టుకోవడానికి ఇలా పిండిని పొడవుగా చేసి పెట్టుకుంటే మనకు చేసుకునేటప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కరైనా సరే ఇలా చేసి పెట్టుకుంటే మనకు మురుకులు కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలో దీన్ని ఇలా పెట్టేసుకొని పిండి అయిపోగానే మనం ఇలా ఈజీగా పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకొని మురుకుల్ని చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు. ఆయిల్ కూడా వేడయిందేమో చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా చిన్న పిండి ముద్దను వేసుకుంటే మనకు తెలిసిపోతుంది ఆయిల్ వేడైపోయింది. ఇలా ఇప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా వీటిని ఈ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఇలానే చేసేసుకోవాలి. చూడండి, మనకు ఈ మురుకుల్ని మరీ ఎక్కువగా కాకుండా ఇలా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, మనకు కరకరలాడే మురుకులు రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయి కదా! మరి చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఇవి ఎంత బాగున్నాయో. మరి మీకు కూడా నచ్చాయా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.